నమస్తే, శ్రీమాత్రే నమః, శ్రీకృష్ణాయ నమః. మనం ఎప్పుడూ యోగాల గురించి చెప్పుకుంటుండేవాళ్ళం కదా. అయితే ఈసారి అక్టోబర్ నెల అంటే యోగాలన్నీ అయిపోయినాయి మనకి. ఇంకా అక్టోబర్ నెలలో ఆ మాస ఫలితాలు అనగా మనకి అక్టోబర్ నెలలో మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది అనే అంశంలో ఈ యొక్క మాస ఫలితాలు, గ్రహస్థితులు మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది అనే అంశంలో తదుపరి రాశి మిథున రాశి. ఈ రాశి వారి యొక్క గ్రహస్థితులు అక్టోబర్ నెలలో ఎలా ఉన్నాయంటే కనుక సూర్యుడు నాలుగు ఐదు స్థానాల్లోను, బుధుడు కూడా నాలుగు ఐదు స్థానాల్లోను, కుజుడు రెండవ స్థానంలోను, గురుడు ఒకటి ఒకటో స్థానంలో తిరోగమన దశలో సంచారం చేస్తున్నాడు. శుక్రుడు మూడవ స్థానంలోను, శని భగవానుడు తొమ్మిదవ స్థానంలో తిరోగమనం చేస్తున్నారు. అయితే రాహు పదకొండవ స్థానంలోను, కేతువు ఐదవ స్థానంలో సంచారం చేస్తున్నారు. ఈ సంచార ఫలితాలు మనకి కుటుంబ సమస్యలు, ఆ శారీరక ఇబ్బందులు కలిగించినప్పటికీ ఆర్థిక పరంగాను జ్ఞానపరంగాను అభివృద్ధి దిశలో పయనించేటట్టుగాను ఆ గ్రోత్ కనబడేటట్టుగా గోచరిస్తోంది. అయితే ముందుగా విద్యార్థులు చూసుకున్నట్టయితే కనుక కాన్సన్ట్రేషన్ తక్కువ అయ్యేటట్టుగాను, ఎక్కువ కష్టపడి చదవాల్సిన పరిస్థితి ఏర్పడ్డము, పోటీ పరీక్షల్లో టఫ్ కాంపిటీషన్ వచ్చేటట్టుగా గోచరిస్తోంది. తర్వాత ఉద్యోగ రంగం చూసినట్టయితే కనుక ప్రభుత్వోద్యోగులకు ట్రాన్స్ఫర్స్ రావడము, ప్రయాణాలు చేయడము, అనవసరమైన ప్రయాణాలు చేయవలసిన పరిస్థితి, ట్రాన్స్ఫర్ అనుకుంటారు, ఆ ట్రాన్స్ఫర్ దగ్గర దాకా రావడము, వెళ్ళిపోవడము, లేదా క్యాన్సిల్ అవ్వడము, ఇలాంటి డిస్టర్బెన్సెస్ ధోరణులు కొంచెం ఎక్కువ కనబడుతున్నాయి. ప్రైవేట్ ఉద్యోగస్తులు చూసుకున్నట్టయితే కనుక మీ సీనియర్స్ మిమ్మల్ని ప్రెషర్కు గురి చేసేటట్టు, టార్గెట్లు అవ్వలేదని ఇబ్బంది పెట్టడము, లేదా అంటే సమయానికి పని అవ్వలేదనడము, ఎక్కువ పని భారం పెట్టడము, ఎక్కువ పని గంటలు కూడా చెయ్యమని చెప్పటము, ఇలాగ మీకు ఒక రకమైన టార్చర్ అనేది ఈ సమయంలో ఎక్కువ కనబడుతోంది. తర్వాత IT ఉద్యోగస్తులు చూసుకుంటే కనుక కొత్త ప్రాజెక్ట్స్ వస్తాయి, కానీ వర్క్ లోడ్ మీకు ఎక్కువగా పెరగడము, సమయానికి ఆ పని పూర్తి చేయలేకపోవడము, మీ పై అధికారులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టడము, లేదా అంటే ఆ ప్రాజెక్ట్స్ ఇచ్చిన వారే మిమ్మల్ని కొంత ఇబ్బందికి గురి చేయడము, క్యాన్సిల్ చేసుకోవడము, ఇలాగా చాలా రకరకాల డిస్టర్బెన్సెస్ ఈ సమయంలో IT వాళ్ళకి ఎదురవుతాయి. తర్వాత ఇంకా వ్యాపార వ్యవసాయ రంగం చూసుకున్నట్టయితే వ్యాపారంలో నష్టాలు, మోసాలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. అంటే ధనపరంగా కావచ్చు, లేదంటే మీ వస్తువుల పరం కావచ్చు, ఉద్యోగుల రీత్యా కావచ్చు, ఏది ఏమైనప్పటికీ కూడా ఈ సమయంలో వ్యాపారస్తులు మోసాలకు, నష్టాలకు పాల్పడే, అంటే ప్రభావం తీసుకునేటట్టుగా ఎక్కువ కనబడుతోంది. ఆ మోసాల బారిన పడేటట్టు ఎక్కువ కనబడుతోంది. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. అయితే ఆ వ్యవసాయంలో చూసుకున్నట్టయితే కనుక రైతులకి రుణభారం ఎక్కువ పెరగడము, రుణాలు చేయవలసిన పరిస్థితి, పాత రుణాలు తీర్చలేని పరిస్థితి, కొంత వాతావరణము అంటే మీ యొక్క ఇంటి వాతావరణం కానీ లేదా అంటే ధనపరమైన వాతావరణం కానీ రైతులకు ఇబ్బందికరంగా ఉండడము, మానసిక వ్యధకి గురవ్వడము, ఇలాంటివి జరిగే అవకాశాలు కనబడుతున్నాయి. రైతులు జాగ్రత్తగా సంయమనం పాటించుకోండి. అయితే రాజకీయ పరంగా చూసుకున్నట్టయితే కనుక ప్రతిపక్షాలు మీకు ఒత్తిడిని కలగజేయడము, మిమ్మల్ని డిమోటివేట్ చేయడము, లేదంటే మీ మీ పేరుకు భంగం కలిగించడము, ఇలాంటి ప్రయత్నాలన్నీ చేస్తారు. ఈ విషయంలో కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. అయితే మీ నేమ్ తగ్గడంతో పాటు మీకు అప్రదిష్ట కలిగి అంటగట్టేటట్టు, ఏదైనా కేసుల్లో ఇరకబెట్టేటట్టు ఇట్లాగా జరిగేటట్టుగా గోచరిస్తోంది. ఈ విషయంలో ఈ రాశిలో ఉండే రాజకీయ నాయకులు జాగ్రత్తలు తీసుకోండి. తర్వాత కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే కనుక కుటుంబంలో కొంత శాంతి తగ్గే అవకాశము, స్త్రీల యొక్క ఆరోగ్యం మీద జాగ్రత్త పెట్టుకోవాల్సిన పరిస్థితి. తర్వాత ఇక ఆరోగ్యపరంగా చూసుకున్నట్టయితే కనుక గ్యాస్ట్రిక్ సమస్యలు, జీర్ణ వ్యవస్థకు సంబంధించిన సమస్యలు తల ఎత్తేటట్టుగా గోచరిస్తోంది. దీంతో పాటు విపరీతమైన ఒత్తిడి, ఎవరు ఏ రంగంలో ఉన్న వాళ్ళైనా సరే, చదువుకున్న వాళ్ళ దగ్గర నుంచి రాజకీయ నాయకుల వరకు కూడా ఈ రాశిలో ఉండేవారు విపరీతమైన ఒత్తిడిని ఈ మాసమంతా తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అయితే మరి మీకు చెప్పదగిన పరిహారాలు ప్రతి బుధవారము మనకి ఈ మాసంలో నాలుగో ఐదో బుధవారాలు వస్తాయి కదా, ఎన్ని బుధవారాలు వస్తే అన్ని బుధవారాలు విఘ్నేశ్వరుడికి తప్పకుండా పూజ చేసే ప్రయత్నం చేయండి. ఈ పూజతో పాటు మీ శక్తి, అందులో గరికమాల వేస్తారా, బెల్లం నైవేద్యం పెడతారా, అది మీ స్థాయిని బట్టి నివేదన చేసుకుని స్వామివారికి పూజ చేసుకుని ఒక్కసారైనా సరే ఈ రోజులో అంటే ఈ బుధవారం రోజు ఉదయమైనా సాయంత్రమైనా ఆ స్వామివారిని దర్శించే ప్రయత్నం చేసుకున్నట్టయితే కొంత ఇబ్బందుల నుంచి బయటపడతారు. తరువాత రెమెడీ ఆ పచ్చి పప్పులు, అంటే మనకి ఆ ఆకుపచ్చ పప్పులు, బుధుడికి సంబంధించినటువంటి ఆకుపచ్చ పప్పులు, ఆకుపచ్చ ఆ పదార్థాలు దానంగా ఇచ్చినట్టయితే కనుక కొంత వెసులుబాటు ఉండే అవకాశం కనబడుతోంది. దీంతో పాటు నేను మీకు ఒక బుధ గాయత్రి మంత్రాన్ని ఇస్తాను. దాన్ని సాధ్యమైనన్ని సార్లు బుధవారం రోజు తప్పనిసరిగా పఠించే ప్రయత్నం చేసుకోండి. ఆ ఓం బుం బుధాయ నమః చిన్ని మంత్రమే ఇది. దీనికి కూడా ఎక్సెప్షన్ అడగండి, టైం లేదు అని చెప్పకండి. ఈ మంత్రాన్ని ప్రతి బుధవారం చదువుకున్నట్టయితే బుధగ్రహ రీత్యా మీకేమైనా ఇబ్బందులు ఉండి ఉంటే కనుక అవి సానుకూలంగా తొలగే అవకాశం కనబడుతోంది. ఇది ఈ రాశిలో వారికి చెప్పదగినటువంటి గోచార రీత్యా ఫలితాలు, పరిహారాలు, సూచనలు. నమస్తే.